ఇరాన్-ఇజ్రాయెల్ యుద్ధం భారత్కు ఎంత నష్టమో తెలుసా? ఇజ్రాయెల్, ఇరాన్ దేశాల మధ్య యుద్ధం, దాడులతో వందలాది మంది ప్రజలు మరణించారు. ఎంతో మంది క్షతగాత్రులుగా మారుతున్నారు. అయితే ఈ ఉద్రిక్తతలు కేవలం ఆ రెండు దేశాలపైనే కాకుండా ప్రపంచంలోని పలు దేశాలపై ప్రభావాన్ని చూపుతున్నాయి. ముఖ్యంగా భారత్పై పడుతున్న ఐదు ప్రభావాలేంటో చూద్దాం. పెరుగుతున్న ఇంధన ధరలు. భారత్ తన ఇంధన అవసరాల్లో ఎనభై ఐదు శాతం ముడి దిగుమతుల మీద ఆధారపడుతోంది. యుద్ధం ముదిరితే ముడి చమురు ధరలు ఒక్కసారిగా పెరిగే అవకాశం ఉంది. దీంతో భారత ప్రభుత్వం ఖర్చులను పెంచాల్సి వస్తుంది. ఇది రూపాయి విలువ తగ్గడానికి కారణమవుతుంది. ఉదాహరణకు చమురు ధర పది డాలర్లు పెరిగితే భారత జీడిపి సున్నా పాయింట్ మూడు శాతం తగ్గొచ్చు. ద్రవ్యోల్బణం సున్నా పాయింట్ నాలుగు శాతం పెరిగే ప్రమాదం ఉంది. ఫలితంగా సామాన్యుడిపై ఇంధన ధరలు భారం పెరగొచ్చు. భారత కంపెనీల లాభాలు క్షీణించే ప్రమాదం. చమురు ఆధారిత వస్తువులపై ఆధారపడే కంపెనీలు తీవ్రంగా నష్టపోతాయి. ఇంధన కంపెనీలు లాభాలు తగ్గుతాయి. విమానయాన సంస్థలు ఫ్యూయల్ ఖర్చులు పెరిగి టికెట్ ధరలను పెంచే అవకాశం ఉంది. పెయింట్, కెమికల్, ఫెర్టిలైజర్ కంపెనీలు కూడా ముడి వస్తువుల ధరలు పెరగడంతో ధరలను పెంచాల్సి వస్తుంది, లేదా లాభాలను తగ్గించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్లాస్టిక్, రబ్బరు ఖర్చులు పెరగడంతో ఆటోమొబైల్ కంపెనీలపై కూడా ప్రభావం పడుతుంది. దిగుమతులు, ఎగుమతులపై ప్రభావం. ఇరాన్, ఇజ్రాయెల్తో భారత వాణిజ్యం ఇప్పటికే ఉంది. కానీ యుద్ధం తీవ్రత పెరిగితే షిప్పింగ్, ఇన్సూరెన్స్ ఖర్చులు పెరిగి ఎగుమతులు, దిగుమతుల ఖర్చులు పదిహేను నుండి ఇరవై శాతం వరకు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రెడ్ సీ, హర్ముజ్ జలసంధుల్లో షిప్పింగ్ ఆగిపోతే యూరప్, అమెరికాతో వాణిజ్యం దెబ్బతింటుంది. ఫార్మా, డైమండ్, హోమ్ టెక్స్టైల్ ఎగుమతులు తగ్గిపోతాయి. ఇది దేశీయ ఎకానమీపై ప్రభావం చూపే అవకాశం ఉంది. మధ్య ప్రాచ్య దేశాలకు వ్యాపార లోటు. యుద్ధం వల్ల గల్ఫ్ దేశాలైన యుఏఈ, ఖతార్, సౌదీ, బహ్రెయిన్ లాంటి దేశాలకు భారత్ నుంచి ఎగుమతులు తీవ్రంగా తగ్గొచ్చు. ముఖ్యంగా ఔషధాలు, వస్త్రాలు, ఆహార ఉత్పత్తుల రవాణా నెమ్మదించవచ్చు. ఇవన్నీ భారత పారిశ్రామిక రంగంపై ప్రతికూల ప్రభావం చూపుతాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇజ్రాయెల్లో ఉన్న భారత కంపెనీలకు ఆటంకం. Sun Pharma, T C S, Wipro, Infosys, Adani, S B I, L and T వంటి దిగ్గజ కంపెనీలు ఇజ్రాయెల్లో వ్యాపారాలు సాగిస్తున్నాయి. యుద్ధం కొనసాగితే వీటి కార్యకలాపాలు నిలిచిపోయే ప్రమాదం ఉంది. ఉద్యోగులకు రక్షణ ఇవ్వడం, కార్యాలయాలను మళ్లించడం వంటి చర్యలు తీసుకోవాల్సి రావచ్చు.